జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకొని రెండు ఎంపీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు కదా. మామూలు ఫస్ట్ మూడు అన్నారు, ఒకటి గాజు గ్లాసు పగిలి పదునెక్కాలి అని చెప్పి ఒకటి కట్ చేసేశారు. ఆ రెండు నియోజకవర్గాలు ఉండే మచిలీపట్నం, కాకినాడ అన్నారు. మచిలీపట్నంలో వైసీపీ నుంచి వచ్చిన బాలశౌరి అని చెప్పి ఫస్ట్ ప్రకటించేశారు ఆల్మోస్ట్ అని చెప్పి, తర్వాత పేర్లు మారుతూ మారుతూ వచ్చి ఒక రకమైన గందరగోళం నెలకొనింది అక్కడ కూడా. అండ్ బాలశౌరి ఈరోజు ఎర్లీ మార్నింగే వెళ్ళి పవన్ కళ్యాణ్ కలిసి ఏంటి ఈ గందరగోళం అంతా, ఫస్ట్ పేరు ప్రకటించేస్తే అంతా సెట్ అయిపోతుంది అని చెప్పి చాలాసేపు ఆయనతో చర్చించారట. అండ్ ఆఫ్టర్ that ఎటకేలకు మచిలీపట్నం ఎంపీగా బాలశౌరి నా ఒక్క స్థానం ప్రకటించింది జనసేన. సో అక్కడ వచ్చే పుకార్లకు అక్కడ వచ్చే ప్రచారానికి తెర దించేయాలి అని. అని ఇక్కడ మనం గమనించాల్సింది కాకినాడ ప్రకటించలేదు. మామూలుగా అయితే పవన్ కళ్యాణ్ ఉదయ్ శ్రీనివాస్కి ఇచ్చేస్తాను కాకినాడ నుంచి అని అన్నారు కదా, అని అంటే మరి ప్రకటించేసేయాలి కదా, ఎందుకు ప్రకటించలేదు? రఘురామకృష్ణంరాజు కోసం అది హాల్ చేసి పెట్టారు, అది అట్లా హాల్ చేసి పెట్టారు, హోల్డ్ చేసి పెట్టారు రఘురామకృష్ణంరాజు కోసం. సో ఒకవేళ రఘురామకృష్ణంరాజుకు బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా, లేకపోతే నర్సాపురాన్ని స్వాప్ చేసుకుంటారా, ఆ విషయం తెలియాలి అని. అండ్ జనసేన ఇంకొక రెండు అసెంబ్లీ ప్రకటించాలా, పాలకొండ ఒకటి, అవనిగడ్డ ఒకటి. అంటే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే వీళ్ళు పోటీ చేసేది ఒక గుప్పెడు నియోజకవర్గాలు, ఒక ఇరవై ఒక అసెంబ్లీ, రెండు ఎంపీ వీళ్ళు పోటీ చేసేదే. అందులో మళ్ళీ అప్పుడు ఒకటి, ఇప్పుడు ఒకటి, అప్పుడు ఒకటి, ఇప్పుడు ఒకటి, అవే ఇప్పటికి ఒక ఆరేడు విడతలు ప్రకటించారు. ఇంకెన్ని విడతలు మారుతాయో మళ్ళీ ఇక్కడక్కడ. ఏమంటారు అక్కడెక్కడ ఎలమంచిలా, ఆ ఎలమంచిలో జనసేన అభ్యర్థిని ప్రకటించేశారా? ఆ అభ్యర్థిని ప్రకటించేసిన తర్వాత మళ్ళీ సర్వే చేస్తున్నారట. అంటే అక్కడ అభ్యర్థి మారుతారు అని చెప్పి ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది మళ్ళీ. మరి ఇటువంటివి కూడా ఉన్నవే గుప్పెడు గుప్పెడు ప్రకటించాకే ఆరేడు సార్లు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళను కూడా మార్చే పరిస్థితి వచ్చింది అని. సో ఎట్టకేలకు మచిలీపట్నం ఎంపీ ఒకటి ప్రకటించారు, మరి అదిగానే ఉంటుందో మళ్ళీ లాస్ట్కు మారుతుందో తెలియదు. కాకినాడ మీద క్లారిటీ రావాలి. కాకినాడ విషయంలో క్లారిటీ ఎప్పుడు వస్తుంది అంటే రఘురామకృష్ణంరాజు విషయంలో క్లారిటీ వస్తే అప్పుడు కాకినాడ విషయంలో క్లారిటీ వస్తుంది, అంతే. అప్పటి వరకు అదేమీ తేలే విషయం కాదు.